ఒక తమ్ముడు, బ్రదర్ మీరు బాప్తిసం పొందారా? ఇంక పాస్టర్లకు ఉన్న జబ్బు ఏది అంటుంటారు వాళ్ళు. ఈ పాస్టర్లకు వేరే జబ్బు ఉండదు. ఏదైనా ఉందంటే రక్షణ పొందావా, బాప్టిజం పొందావా, పరిశుద్ధాత్మను పొందావా, ఇదే అడుగుతూ ఉంటారు. Praise Lord. ఇంక వేరే విషయం ఏముండదా? ఏం తిన్నావని అడగొచ్చుగా, ఎంత తిన్నావని అడగొచ్చుగా, ఎక్కడ చదువుతున్నావని అడగొచ్చుగా, పెళ్ళి అయిందా అని అడగొచ్చుగా, పిల్లలు ఎంతమంది అని అడగొచ్చుగా. ఇవేం అడగరు. ఎంత సంపాదిస్తున్నావని అడగొచ్చుగా, ఎక్కడెక్కడ ఇల్లు ఉందని అడగొచ్చుగా, ఎన్ని పొలాలు ఉన్నాయని అడగొచ్చుగా, ఎక్కడ జాబ్ చేస్తున్నావు, ఏ కంపెనీలో పనిచేస్తున్నావు అడగొచ్చుగా. ఇవన్నీ అడగరు. రక్షణ పొందావా, బాప్తిస్మం పొందావా, ఇది ఒక జబ్బు అనుకుంటుంటారు కొంతమంది. సరే తమ్ముడు, నీవు రక్షణ పొందావా, బాప్తిస్మం పొందావా అని అడిగితే, అన్న నేను బాప్తిస్మం పొందాలని అనుకుంటున్నాను, కానీ నా దృష్టిలో ఒక్క నీతిమంతుడు కూడా కనిపించలేదు. ఎవరు కనిపించలేదండి? అందరు దొంగలే అన్నయ్య, అందరు దొంగలే. రక్షణ పొందిన వాళ్ళు ఎవడు జాగ్రత్తగా ఉంటున్నాడు, ఎవరు నిజాయితీగా ఉంటున్నాడు, బాప్తిస్మం పొందిన వాళ్ళు ఎవరు నిజాయితీగా ఉంటున్నారు, అంత దొంగ మొఖాలన్నా మీకు తెలియట్లేదు. అంత దొంగ మొఖాలన్నా. ఆ మొఖాలను చూస్తే నాకు అసలు బాప్తిజం పొందాలని అనిపించట్లేదు అన్నయ్య అని ఆయన అన్నాడు. నేను అన్నాను, సర్లే బాబు, అందరు దొంగ మొఖాలు కానీ నీదైనా మంచి ముఖమేగా. Praise Lord. నీకు ఏ మొహం చూసినా దొంగ మొహంలా కనబడుతుంది, ఎవరిని చూసినా దొంగల్లా కనబడుతున్నారు, ఎవరిని చూసినా నీకు వేషధారులా కనబడుతున్నారు, ఎవరిని చూసినా మేబీ వాళ్ళలో లోపం ఉందో లేకపోతే నీ చూపులో లోపం ఉందో నాకు తెలియదు. వాళ్ళలో లోపము చూసేవాళ్ళు లేకపోతే నీ చూపులోనే లోపం ఉందేమో మనకు తెలియదు. ఎవరిని చూసినా నీకు అలాగే అనిపిస్తున్నంటే మరి ఆలోచించాలి కదండి. ఎవరో కొంతమంది అంటే పర్వాలేదు, ఎవరిని చూసినా నీకు అలాగే అనిపిస్తున్నంటే మరి నీ చూపులో ఏమైనా లోపం ఉందేమో నాకు తెలీదు. కానీ సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే, నీవు బాప్తిస్మం పొందు, వాళ్ళని చూడొద్దు, నీవు బాప్తిస్మం పొందు, నీవు రక్షణ పొందు, నీవు నిజాయితీగా బ్రతుకు. అప్పుడు నీ నిజాయితీని చూసి అనేకులు నిన్ను అనుసరిస్తారు యేసు ప్రభు చెంత. నీవు నిజాయితీగా ఉండు. వాళ్ళు వేషధారులు అంటున్నారు కదా, నీవు నిజాయితీగా బ్రతుకు. వాళ్ళలో నీతి లేదని అంటున్నావు కదా, నీవు నీతిమంతుడిగా బ్రతుకు. ఎందుకంటే దేవుని ద్వారా పుట్టిన ప్రతివాడు నీతిమంతుడుగానే జీవిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు, నీతిని అనుసరిస్తాడు. అడ్డమైన అడ్డదారులు తొక్కి అక్రమ సంపాదనను పోగు చేసుకొని దేవుని ద్వారా పుట్టినవాడు పాపము చేయడని కూడా వ్రాయబడింది.